నాకు కోపం కొంచెం లేవు, నాకు కోపం కొంచెం లేవు.
నోకపోతే నీ బర్రెలు నోకపోతే నీ బర్రెలు
నువ్వు కొట్టాలైతే నువ్వు కోసుకుంటావా? నువ్వు కొట్టాలైతే నువ్వు కోసుకుంటావా? మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు, మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు. ఏంద్రా ఏంద్రా అంటున్నావు? ఏంద్రా ఏంద్రా అంటున్నావు? మనిషి దున్నిపోతురు నువ్వు, సిగ్గులేదంట నీకు. మనిషి దున్నిపోతురు నువ్వు, సిగ్గులేదంట నీకు.
కాదు కాదు.
నా కోపం వస్తే మంచివాడు వదలా, నా కోపం వస్తే మంచివాడు వదలా. ఏ రామ ఇద్దట్లా ఏ పెద్ద
నేను నీ కాడ రాలా, పెద్ద కాడికి వచ్చా. ఏంది నువ్వు?
నా అడిగింది నా అడిగింది
దగ్గరికి వచ్చేదా? ఏ పెద్ద దగ్గరికి ఏంద్రా ఏంది నీకెందుకేంద్రా?
ఏంది నీకెందుకంట?
ఎందుకు ఏంది ఎందుకంటే
నా వచ్చేది
నీ కాడ రాలేదని చెప్పానా?
ఏ ఆయన కాడకొత్తు ఉంటా, నా కాడకొత్తు ఉంటా.
ఆయనతో పని ఉంది నాకు.
ఏం పని ఉంది నీకు? ఏం పని ఉంది చెప్పు.
చెప్పాలా? నాకు బర్రె అమ్మాలి మీరు.
ఏ మరి నమ్మాలరా? ఏ మరి నమ్మాలరా?
పాలిచ్చే బర్రె ఉందా మీకు?
ఉంది.
ఉంది.
అది అమ్మితే రేపు కోపించుకోవడానికి.
ఏడు కోపిస్తుంది, బర్రె కోపిస్తుంది,
ఏ నువ్వు మనిషి దున్నపోతురా, మనిషి దున్నపోతురు నువ్వు,
ఎందుకు?
బర్రె కోపిస్తుంది,
మనిషి దున్నపోతావు అసలు నీకేంద్రా? ఏంద్రా ఏంద్రా బర్రెని కోపిస్తావేంది?
50,000 రూపాయలు బర్రె 70,000 కొంటా నేను.
నువ్వు కొట్టాలి అయితే నువ్వు కోసుకుంటావా? నువ్వు కొట్టాలి అయితే నువ్వు కోసుకుంటావా? కోసుకుంటావా?
కోత్తా బాబాయ్, మా ఫ్రెండ్ అడిగాడు.
ఏ ఎవరాడా నీ ఫ్రెండ్?
బర్రె కొత్తుంది, బర్రె కొత్త కొడుకో, కొడుకో, మా బర్రె కొత్త అంటే
ఎవరాడా? ఎవరాడా? ఎవడు బర్రెలు కోయమన్నాడు నిన్న? బర్రెలు కోయమన్నాడు నిన్న?
పాలిచ్చే బర్రె కావాలి.
ఎవడు బర్రెని కోయమన్నాడు? ఎవరాడా?
మర్యాద చెప్తుంటే నువ్వు ఏనవు.
ఏంద్ర మర్యాద? ఏంద్ర నీకు నాకు మర్యాద? ఏరా ఏరా
అవును, మీరు బర్రెలు అమ్మరు ఎవరికి?
అమ్మో అమ్మో
ఎవడు నువ్వు? మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు, మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు, అక్కడ మనుషులు కూడా తినేటట్టుండవు నువ్వు.
కోచోళ్ళు కప్పుతామండి, కోచోళ్ళు కప్పుతావా?
ఏంద్రా ఏంది ఏంద్రా?
ఏందినా ఎట్ట పడితే మాట్లాడతాడు?
అంతే మరి.
అరే ఏంద్రా మరి ఏంద్రా బర్రెలు కోసేది ఏంద్రా? బర్రెలు కోసేది ఏంద్రా?
నువ్వు బర్రె ఎవరికి అమ్మవా?
మరి అమ్మవు అమ్మను ఎంతైనా నీకు అమ్మను, అసలు నీకు అమ్మనురా, నీకు అమ్మను అసలు నువ్వు ఎందుకొచ్చా?
సరే నాకు అమ్ము. ఎంత నీ బర్రె కాస్టు ఎంత చెప్పు? 50,000కి 70,000 ఇస్తా నేను.
70,000 నువ్వు లక్ష ఇచ్చినా కూడా ఏముంది నేను.
మరి
ఏంద్రా ఏంద్రా అంటున్నావు? ఏంద్రా? ఏంద్రా ఏంద్రా అంటున్నావు? ఏంద్రా?
నువ్వు సరిగో సాయంత్రం వెళ్ళేటప్పుడు బర్రెని ఒకదాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తా నేను.
ఏ బర్రె కిడ్నా చేస్తా?
ఆ చేత
ఏ అసలు ఏ ఊరు నీది? అసలు ఏ ఊరు చెప్పు, అసలు నీ అడ్రస్.
అసలు నీతో నేను మాట్లాడను, నువ్వు ఓవర్గా మాట్లాడుతావు.
ఏ ఏ ఊరు? ఏంది ఏంద్రా ఏంది?
నువ్వు పెద్ద ఎంత మాట్లాడతా నేను.
ఏ నువ్వు పెద్ద
ఆగు.
పెద్ద
మాట్లాడేది? ఏడ మనుషులు తిన్నా అసలు నీ అడ్రస్ ఏం చెప్పురా?
మాట చెబుతాను.
ఏ ఏంద్రా ఏం చేస్తా?
నీ అసలు బర్రె ఎవరికి అమ్మవా నువ్వు?
ఏ నేను అమ్మను, నేను అమ్మను అసలు నీకు అమ్మను, నీకు అమ్మను, నీకు అమ్మరా?
అసలు అమ్మవా? పాలిచ్చే బర్రె నమ్ము.
ఏ నీకు అమ్మను అంటాడు. పాలు ఇచ్చే బర్రె 1,00,000 రూపాయలతో కోస్తావా?
సరే 1,00,000 రూపాయలు ఇప్పిస్తా నేను. అర్థమైందా?
కోస్తావా? బర్రెని తింటావా?
కోసుకోవడానికి కోసుకోవడానికి
లేక మనుషులు కూడా తినరా? కోస్తావా? బర్రెని తింటావా? లేక మనుషులు కూడా తినరా? మనుషులు కూడా తినేటట్టున్నారు నువ్వు. అసలేంద్ర నువ్వు? అసలేంద్ర నువ్వు?
బర్రె అమ్మమంటే కోసుకోవడానికి
ఏ కోసుకునేదేంద్ర బర్రెనా?
పోయి అమ్మితే
ఎందుకు అమ్మరు బర్రె? అమ్మరు మీరు అసలు?
మేము అమ్మో, నీకు అమ్మో, నీకు అమ్మో.
కోచోళ్ళు కమ్ము,
కోతగా అమ్మో.
ఏ నేను అమ్మను కోస్తానికి.
కోచోళ్ళు కమ్ము. మేము వస్తారా?
ఏం చేస్తావు నువ్వు? ఏంద్రా మనుషులు కూడా తినేటట్టున్నారు నువ్వు. 4 రోజులు కాలితే ఏ వెళ్ళు అసలు నువ్వు వెళ్ళు.
సరే నేను మనుషులు తింటానయ్యా, నీకు అనవసరం అవన్నీ. నువ్వు మర్యాద బర్రెత్తా లేకపోతే దాన్ని తోలుకెళ్ళిపోమంటావా?
ఏడతోలుకు వెళ్తావు, ఏడతోలుకు వెళ్తావు.
దేని దేని దొరికెత్తా?
తోలుకే
అది చెయ్యి, అది చెయ్యి
ఏ దేని దొరికెత్తా? దేని దొరికెత్తా?
నువ్వు డబ్బులు ఎత్తా మర్యాద చెప్పావు నేను
మరి మీద మేము
ఏ ఎవరికిత్తా? ఎవరికిత్తా?
నీకే.
నాకు ఇస్తా
మజాక్ చేస్తున్నా.
నీకు ఎత్తా.
అవసరమా?
ఎంత నీ బర్రె రేట్ చెప్పు.
నా బర్రె అంత నీకు ఈయనరా, నీకు ఈయను, నీకు అమ్మను, నేను ఈయను.
నీ బర్రె రేట్ ఎంత? బర్రె రేటు చెప్పు ఎంత?
ఏయ్ నా బర్రె ఎడితే అనవసరం నీకు, నీకు ఈయను అమ్మను అసలు, నీకు ఈయను అమ్మను అసలు, ఎంతైనా అమ్మను.
ఎంత? 30,000 రూపాయల బల్లికి నేను 70,000 రూపాయలు ఇస్తాను నీకు.
నువ్వు ఇచ్చేంద్ర కోసుకుంటానంటావు ఏంద్ర నువ్వు? బర్రెని తింటావా?
నేను ఏం చేసుకుని నీకెందుకు?
అరే నేను అమ్మరా, నేను అమ్మరా. ఏంద్ర నీకు అమ్మేదా?
ఎందుకు అమ్మో అంట నువ్వు?
కోసేవాళ్ళు అమ్మము, కోసేవాళ్ళకి అమ్మం.
ఏంద్రా ఏంద్రా ఏంది అమ్మేది? ఏంది అమ్మేది? నీకు అమ్మాలా?
పాడు పని కోసేవాళ్ళకి అమ్ముతాం.
నీకు అమ్మాలా?
అవునయ్యా, మేము సరే పాలు పిండుకుంటాకి ఇవ్వండి, మేము
అరే నీకు
మేము
మేపుకుంటాం ఇంటికాడ.
ఇవ్వరాట్లట, నీకు ఇయ్యం, నీకు
అసలు ఇవి మేము
ఏంది మర్యాదకి ఇస్తావా లేకపోతే చెప్పు.
ఇయ్యం బరి నీయం.
ఇగో
ఏ
అది ఏమైతే చేస్తుంది
వెళ్ళేటప్పుడు లారీ తీసుకొచ్చి
ఏంద్ర మర్యాద?
మరి
ఏంది మర్యాద?
నీ ఇల్లు ఎక్కడ చూసి నైట్ నైట్ బర్రెని తీసుకెళ్తా చదువుతున్నా.
ఏయ్ నువ్వు బతకవు చేస్తానా నేను, బతకవు నువ్వు.
ఎందుకో ఎందుకు బతుకు మర్యాద గడికి బర్రె ఇమ్మని చెప్పి.
ఏంద్రా మర్యాద? బరిని కొత్తావు, బరిని కొత్తావు నువ్వు.
ఎంత రేటు?
ఏయ్ ఎంతైతే కోసుకుంటానికి ఇస్తావా?
30,000 రూపాయలు బర్రె నీది. నేను 70,000 ఇప్పిస్తా.
నువ్వు 70 ఏళ్ళు కాదు, 1,00,000 రూపాయలు ఇచ్చిన కూడా ఇయ్యము.
కోసుకుంటామంటే మరి కోసుకుని తింటాకే.
ఏ ఏంద్ర బరిని కోసేది? ఏ ఏంద్ర బరిని కోసేది? బరిని కోసేది ఏంద్రా?
బర్రెని కోపిస్తానే, నీకెందుకు బర్రెని కోస్తే?
ఏ అసలు నీ ఎందుకంటే ఏంద్రా నా బరి కాడికి వచ్చి నీకు ఎందుకంటే ఏంద్రా? అసలు బరి నువ్వు ఎవడానికి వస్తాడంట్రా? ఎవడానికి వస్తాడరా?
నేను కోపిస్తా, నీకెందుకు?
అరే నువ్వు అట్లా మనిషి వద్దున్న పోతురా, మనిషి వద్దున్న పోతురా నువ్వు, సిగ్గులేదంట నీకు, మనిషి వద్దున్న పోతురా నువ్వు, సిగ్గులేదంట నీకు, నీకు సిగ్గులేదా?
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఎంత సిగ్గులేదంట నీకు? ఎందుకు బర్రె కోసేది ఏంద్రా?
బర్రెలు కోపిస్తాను, బర్రెలు కోపిస్తానికి
బర్రె కోసేది ఏంద్రా?
అవును నేను కోపించుకుంటా, అది నా ఇష్టం.
కోపించుకో, ఎంత కొనుక్కోచుకో.
అరే అసలు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, అసలు ఏడొద్దు పోయేలు, మా బరి కొట్టు కాడికి రావద్దు.
నువ్వు మామిడి పడతావు నువ్వు పొద్దాక
మర్యాదకి ఇస్తావా లేకపోతే చెప్పుకో.
ఏ అసలు అసలు నా బరి కాడికి రావద్దు పో.
ఒక్క బర్రె కానరాదు నీకు చదువుతానిక, ఒక్క బర్రె కానరాకుండా చేస్తా నేను.
వెళ్ళు వెళ్ళు, నా బరి కాడికి రావద్దు నువ్వు. అరే బర్రి కాడికి వస్తే మర్యాద ఉండదు. నువ్వు వెళ్ళు, వెళ్ళు.
ఇప్పిస్తా నీకు చదువుతా, నీ మాట ఇచ్చాలకి.
ఏ ఇచ్చావా?
మాట కొట్టుకో.
ఎలా హైదరాబాద్ నుంచి 10 మంది కుర్రోళ్ళు వస్తున్నారయ్యా, కాలేజ్ స్టూడెంట్లు.
వస్తే మాసం పడితే బర్రి మాసమా?
వాళ్ళు మంచి మాసం అడిగారు. నీ బర్రె మాసం పెడతా నేను.
అరే ఎవడన్నా బరిని కొత్తాడు రా దున్న పోతా, ఎవడన్నా బరిని కొత్తాడు రా దున్న పోతా, ఎవడన్నా ఎవడన్నా ఏంద్రా నీకు?
సరే మేము కోపిస్తాంగా,
అరే నీకు సిగ్గు లేదు, శరం లేదురా నీకు, ఎట్లా ఆడుతున్నారు నువ్వు?
డబ్బు ఎత్తాయి.
అరే అమ్మో, ఏ నీ డబ్బులు దేవద్దు అసలు, నువ్వు వెళ్ళిరా వెళ్ళు, అసలు నా బరి కొట్లు కాడకు రాబాక, అసలు రాబాక నువ్వు నా
నువ్వు డబ్బు వేసి అమ్మో నువ్వు
అదే
బరి కొట్లు కాడకు రాబాక.
మామిడి పడతావు నువ్వు అసలు
అసలు ఏందిరా నడిస్తే వెళ్తా వస్తావు ఇంద్రా, బరి కొట్లు కాడకొస్తావు ఇంద్ర నువ్వు అసలు?
కాదు,
ఏంద్రా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
ఓ బర్రె బాబాయ్, ఒక్క బర్రేగా.
ఎలా అరే ఏంట్రా దున్నపోతా ఏంట్రా నువ్వు?
ఇప్పుడు అట్ట కాదు కాదు,
అరే నా కోపం వస్తే మంచివాడు వదలా, అరే నా కోపం వస్తే మంచివాడు వదలా.
నీకు డబ్బులు ఎక్కువ ఇప్పిస్తాను.
అరే నువ్వు డబ్బులు దేదగా అసలు ఎవరు?
సరే 1,00,000 రూపాయలు ఇప్పిస్తా ఇయ్యి నువ్వు.
ఏయ్ నీకు నాకు మంచి దేలో ఇలా బరిని ఏమంటావు ఎవరు?
సరే దోణాన్ని
ఏ మన చూడండిరా.
బర్రె అన్నావుగా.
బర్రె ఇప్పుడు దూరం ఉంటావా
అరే నీకు సిగ్గు లేదంటారా అక్క, సిగ్గు పెట్టలేదంటారు దేవుడు నీకు.
సరే నా సిగ్గు పెట్టలేదు నువ్వు బర్రి.
ఏ ఈరా ఈనో
ఇగో ఇగో చవత మరి అయిపోతుంది.
అసలు? మీకంటే అమ్మమయ్యా,
ఏంది నువ్వు చెప్పేదా? ఏంది నువ్వు చెప్పేది
ఇక బర్ర
మీకంటే మేము అమ్మం మేము అసలు అమ్మో.
అసలు బరి? రే నువ్వు వెళ్ళు, రే నువ్వు వెళ్ళు, ఏ పాలు
సరే పాలు పిండుకుంటాకే, పాలు పిండుకుంటాకే నేను.
నువ్వు చెప్పావుగా, నువ్వు కోతరకని చెప్పావుగా,
లేదు లేదు, వెళ్ళు నా బరి కొట్లు కాడ రాబాక.
ఇగో బాబాయ్, ఇగో
నువ్వు ముందు కోతరకని
ఏయ్
బాబాయ్ మర్యాద చదువుతున్నాను.
చెప్పావుగా.
రాబాకరా, నా బరి కొట్లు కాడ రాబాకరా, నా బరి కొట్లు కాడ రాబాక. అరే మళ్ళీ బరి కొట్లు కాడ కొత్తవు ఎడకరా.
బర్రి కొట్టు కాదు, వెయ్యి మీ బర్రెలు ఇట్లా చెప్పు.
ఏయ్ ఇయ్యా నా బరి
ఏ ఇయ్యే ఇయ్యే వద్దు ఒకటే.
మీ ఇద్దరు ఒకటేనా? మీ ఇద్దరు ఒకటేనా? నాకు అనవసరం అబ్బాయి, నాకు ఈ బర్రె కావాలి,
ఇయ్యో
ఎవడు కావాలి?
నీ బర్రె కావాలి నాకు.
ఏయ్ నేను అమ్మను రా, నేను అమ్మను.
అమ్మ చెప్తుంది
వెళ్ళు రావద్దు
అమ్మ
అమ్మ డబ్బులు
బరిగొడ్డు.
డబ్బులు ఇస్తానని నమ్మను అన్నాడు ఏదైనా.
పెడతావు, డబ్బులు చూద్దన్నాడు.
అరే రా బరిగొడ్డు కాడికి రావద్దంటే నువ్వు ఏంద్రా ఏంద్రా వెళ్ళు.
నేను బర్రె మాసం పెడతాను ఒప్పుకున్న వాళ్ళకి.
ఏడ కోసుకో, ఏడ కోసుకో కోసుకో.
ఎవడు నువ్వు బరి మాసం పెట్టేదా? ఏరా నువ్వు దున్నపోతా, ఏం మాసం పెడతావురా? బరిగొడ్డు మాసం ఏదో పొట్టేలు బొట్టేలు కోసుకోరా.
నువ్వు తినవట్ట? నువ్వు ఎప్పుడు తినవా?
ఎవరు బరిగొడ్డు మాసం? పొట్టేలు బొట్టేలు కోసుకోరా. ఎవరు బరిగొడ్డు మాసం?
వాళ్ళు బర్రె మాసం అడిగారయ్యా, అందులో నీ బర్రె అడిగారు.
పాలిచ్చే పాలు, అరే పాలిచ్చే బర్రెలు అనుకున్నావు ఏమనుకున్నారు నువ్వు?
ఏదైనా కోసి బరి మాసం చెప్పు.
ఏమనుకున్నావా పాలిచ్చే?
ఏం నువ్వు
అరే జల్లరా అంటే మళ్ళీ నువ్వు 50,000 కదరా, నువ్వు కోటి రూపాయలు ఇస్తే నేను ఏమన్నావు?
ఒకసారి ఇంకో 50 ఎక్కువ ఇప్పిస్తారా ఫైనల్గా? ఎందుకు ఇవ్వు?
ఎవరో పాడిగల్లా కొట్టున్నాయి అమ్మను, నీకైతే అమ్మను.
అమ్మవా? అమ్మవా నువ్వు? పాడైతే నువ్వు పాలు పోతే ఎంత వస్తాయి నీకు చెప్పు?
ఎంత నీకు ఎందుకురా?
ఎంత వస్తాయి? ఆ 10,000 వస్తాయేమో.
10,000 నువ్వు 1,50,000కి నేను ఇచ్చేదా?
నేను 1,50,000 ఇప్పిస్తా నీకు బర్రికి. ఇప్పిస్తా.
నీకేమను నీకేమను?
ఎందుకు ఇవ్వో? ఏ అమ్మవా నువ్వు బర్రె అసలా?
నువ్వు కోసి తినేవాడికి నీకు ఎతికిస్తాను, కోసి తినేవాడికి నీకు ఎతికిస్తారా?
అసలు ఈయన నువ్వు ఎప్పుడు పడుతుంది?
బర్రె పోతే ఏమైందంట?
ఏ ఎవరు నువ్వు?
కొత్త కొత్త అసలు
ఏ మర్యాదకి ఇట్లా ఏడకి వెళ్తున్నా నువ్వు?
ఏదో బర్రె కోసేది పాలిచ్చే బర్రె ఏడకే నా గుడ్డకాడ
ఎక్కడికెళ్తా కొత్త
నువ్వు వెళ్ళొద్దు.
రావాక. ఏయ్ నా గుడ్డకాడ రావద్దు నువ్వు.
మర్యాద చదువుతున్నప్పుడు మర్యాద చదువుతున్నప్పుడు
ఒరే నీకు నాకు మర్యాద ఏంద్రా? ఒరే నీకు నాకు మర్యాద ఏంద్రా? ఎవరు నువ్వు మర్యాద అంటావు? ఎవరు బుద్ధి లేని కాడిదా? ఎవరు నువ్వు?
ఊరినే తీసుకెళ్తానా? డబ్బులు ఇస్తానా?
అరే నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, రావద్దురా గొడవ.
సరిగో ఈ బర్రెనాము, ఈ బర్రెనాము
ఏదా
బరి కాడక మర్యాద ఉండదు, బరి కాడకు వచ్చేటికి మర్యాద ఉండదు.
తీసుకెళ్ళిపోతే అప్పుడు అడుగు. మాట్లాడు, నీతో మాట్లాడు, చెప్పు.
నాకు
ఒప్పి ఒప్పి.
నా బరి నమ్ముతాను నాలుగు చెప్పానా?
యో 30,000 రూపాయలు బర్రె. ఏం బర్రె అది అసలు? పాలు
అరే
30 ఏళ్ళు కాదు,
ఇచ్చేదా
నువ్వు 30 ఏళ్ళు కదరా,
10 ఏళ్ళు ఇయ్యో
పాలు ఇచ్చేది బర్రె నీదే?
నువ్వు 1,00,000 రూపాయలకి ఇస్తానంట నా బరి నీకు ఇస్తాను. అసలు బుద్ధి లేను నీకు ఇస్తానా?
ఏమైందంటే కోతి తప్ప.
బరిని కొత్తారంటారు, పాలిచ్చే బరిని కొత్తారంటారు ఎవడన్నా?
ఏంది
బరిని కొత్తారంటారు, పాలిచ్చే బరిని కొత్తారంటారు ఎవడన్నా?
ఏంది
ఎవడన్నా పాలిచ్చే బరిని కొత్తారంటారా?
నీకు అవన్నీ అనవసరం బాబాయ్. సరే మేము పిండుకుంటాం మేము మా ఇంటికాడ.
అసలు నీకు ఎవడుస్తారా? వెళ్ళారా మర్యాద కూడా వెళ్ళు, వెళ్ళు బరి కొట్టు కాడ
ఎలమటి పడితే పడుతుంది, ఎలమటి పడుతుంది.
బర్రె కావాలి
రాబాక.
మేము కోసుకోపో.
బాబాయ్, రేపు వచ్చేస్తున్నారు వాళ్ళు.
ఏయ్ రేపు కాదు, ఎప్పుడో తెలియను. వెళ్ళు మర్యాదకి వెళ్ళు, వెళ్ళు.
సరే నీకేం కావాలి చెప్పు?
ఏయ్ నాకేం వద్దు పో, వెళ్ళు నువ్వు వద్దు పో, అసలు నాకు వద్దు.
డబ్బులు కావాలా లేకపోతే ఇంకో ఇట్రా బాబాయ్, లేవు రాకుండా హైదరాబాద్ సాఫ్ట్వేర్ వాళ్ళు
అరే ఎవడైతే నాకెందుకురా, ఎవడైతే నాకేం పనిరా?
మజాక్ చేస్తున్నావు?
ఆడితో నీతో నాకేం పనిరా?
ఏ రాజస్థాన్ ఒంట్లు తింటున్నారు, ఇప్పుడు ఆంధ్రాలో బర్రెలు తినరా?
అతనే అయితే మేము బర్రెలు తినేవాళ్ళు కనుస్తున్నాం మేము బర్రెలే.
అమ్మో నువ్వు తినొద్దు, నేను కోసాలి పెడతా.
అరే ఎవడి పెడతారు? నా బర్రెలు దొరికినాయంటారు నీకు, నా బర్రెలే దొరికినాయంటారు నీకు.
హలో ఇగో నెలకు 2 లక్షల సంపాదనలకి నీకు కావాలంటే చూడు హైదరాబాద్లో మంచి కంపెనీలో జాబ్ ఇప్పిస్తా నీకు.
అరే ఆడు సంపాదన నాకెందుకురా? ఆడు నాకెందుకురా? నా జాబు నేను చెప్పాను నీకు జాబ్ ఇప్పానా? నా జాబు నేను చెప్పాను నీకు జాబ్ ఇప్పానా? నిన్ను అడిగానా?
చెయ్యవా? సరే నీ చదువు రాపోయినా కూర్చో, వచ్చి
నిన్ను అడిగానా? ఎందుకు? అరే నిన్ను అడిగానా? నిన్ను నా జాబ్ ఇప్పానా?
70,000 రూపాయలు శాలరీ ఇప్పిస్తా నీకు.
అరే ఎవడు కావాలరా, ఎవడు కావాలరా బుద్ధి లేని కాదు.
చెప్పు పెద్దనాయనా.
నిన్ను అడిగానంటరా?
ఏం చెప్పేదయ్యా అసలు మాకు చాలా వద్దు
ఏంద్రా చెప్తాడా? ఏంద్రా ఏంద్రా నువ్వు, నీకు బుద్ధి లేదంటరా?
అసలు మాకు పడుతుంది.
ఏరా నా మా బరి కొట్టు కడుకోతావు?
అమ్మరుగా మీరా?
అమ్మో
అమ్మరా
అమ్మరుగా
అమ్మో
అమ్మో
మీ ఇంటి వెనకాల వస్తా మీతోనే.
వచ్చి చేస్తుంది.
ఏడుకొత్తా?
సాయంత్రం బర్రెగొట్లు దొంగతనం చేయకపోతే మీ బర్రెలు చదువుతున్నా.
ఏయ్ ఏయ్ ఎల్లు అసలు ఏంద్రా బరి కొట్టు కడుకొస్తా ఉంటావు ఊరాదా?
అమ్మ చెప్పతావు, ఎంత పెడతావు
ఏంద్రా?
ఏంది నా ఆవేశం?
అంతే మరి.
బీపీ ఉందా ఏంది అర్థం
బీపీ
అరే బీపీ
కాలేదు.
ఉంది, బీపీ వస్తావు
ఉండేది బీపీ ఉండేది బరి కొట్టు నడుస్తావు ఎవరు అసలు?
ఇప్పుడు దాకా నేను జోకు చేసి చదువుతున్నా, మర్యాద చదువుతున్నా నీకు.
జోకని
ఏంది
నువ్వు ఎక్కడికి వెళ్తా?
నీకు నాకు జోకింది, నీకు మాకు ఏంది?
ఏయ్ నా గొట్టకాడకు రావద్దు, నా రావద్దు, రాను రావద్దు పో.
రా. ఆ బర్రెని దొరికెళ్తా చెబుతున్నా, ఆ బర్రెని దొరికెళ్తా.
ఏ బర్రు ఏ బర్రు దొరికొచ్చా?
బరి మీద చెయ్యి, బరి మీద చెయ్యి,
మా బర్రు కొట్టి దోలుకెళ్ళి. ఏ బర్రు దొరికొచ్చా? మా బర్రు కొట్టి దోలుకెళ్ళి.
నువ్వు
బరి మీద చెయ్యి, నువ్వు బరి మీద
ఏ రాని
అమ్మేమని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళిపోతా అప్పుడు నేను.
చెయ్యి,
వెళ్తావా అసలు నువ్వు? వెళ్తావా?
వెళ్తా, ఎల్కేం చేస్తాను?
వెళ్తా? బరి మీద చెయ్యరా, చెయ్యాలి చెయ్యరా.
చెయ్యి, నువ్వు వెళ్తావు.
సరే ఇప్పుడు అయిపోవచ్చు, సాయంత్రం నైట్ పడుకుంటావు నువ్వా, అప్పుడు తీసుకెళ్ళిపోతా అప్పుడు.
ఏం చేస్తా? నైట్ పడుకుంటా సాయంత్రం ఎందుకు వస్తారు నువ్వు?
నీకు డబ్బులు ఇస్తానన్నాగా, ఇప్పుడు నా పేరు పోతుందా?
ఏ ఎవడు కావాలరా నీ డబ్బులు? నీ డబ్బులు ఎవడు?
హైదరాబాద్ నుంచి వస్తున్నారు.
అరే ఏ ఎవడు హైదరాబాద్ నాకేం పనిరా? ఏ బాతో మాకేం పనిరా
వచ్చాక కొనుక్కునే
సరే వద్దుగా బాబాయ్, చిన్న దూడనమ్మాను,
అబ్బా?
ఏదమ్మా మేదమ్మా
అరే నీ దూరంట మళ్ళీ ఇద్దరా బరి పోయి మళ్ళీ దూడ కోసం వచ్చావా? బరి పోయి మళ్ళీ దూడ కోసం వచ్చావా?
ఏదో ఒకటి మాసం పెడతావా?
అరే మాసం పెడతావు బుద్ధి అయినాడా? ఎవడు అన్న కొత్తారంటారా అట్లా?
దేని కోసి బరి మాసం చెప్పు, దేని కోసి బరి మాసం చెప్పు.
ఎవడు అన్న కొత్తారంటారా నువ్వు బర్రు?
ఎన్న అనవసరం నాకు బర్రె, ఈయన బర్రె
అరే
మాకు మేము
కావాలి నాకు, నీ బర్రె కావాలి నాకు చదువుతున్నా.
రే నా బర్రె అంటావు ఎవడు నువ్వు అసలు? ఏదిరా? రే ఇక బాగోదుగా.
ఈ పోయానికి నీకు బాగా దిక ఏంది?
ఏంద్రా ఏంద్రా నువ్వు నోట మాట వస్తుంది కొడతాక
ఆ బీపీ వస్తే మంచోడు కాదు, కొట్టుపడతాడు, కొట్టుపడతాడు బీపీ వస్తే.
అయ్యా నేను దొంగతనం అడిగాక బర్రె కొంటానని
కొడతా. అరే నోట మాట వస్తే కొడతా ఇక.
అమ్మని చెప్తాడు కదా, అమ్మని చెప్తున్నావు కదా.
ఎంత అనుకున్నావు?
ఎందుకు అమ్మను అంట?
వెళ్ళు.
ఆయన ఇష్టం ఏంది అది?
ఆయన మాస్టర్
మరి నువ్వు ఎట్ట కొనుక్కొచ్చుకున్నా బర్రె?
ఏంద్రా ఏంది
మాస్టర్
నువ్వు ఎట్ట కొనుక్కొచ్చుకున్నా?
ఏంది ఏంది ఎట్ట కొనుక్కొచ్చుకుని నా సొంతం రా, నా సొంతం కొనుక్కొచ్చుకున్నా.
నువ్వు ఎట్ట కొనుక్కొచ్చుకున్నా?
నువ్వేడు రా నేను అమ్మరా.
నాకు అమ్ము. సరే ఇంకో బాబాయ్
ఏయ్ బాబాయ్ ఎవరు నువ్వు అసలు? ఎవరు బాబాయ్ అంటాను? బాబాయ్ ఎవరు నువ్వు అసలు? ఎవరు బాబాయ్ అంటాను నన్ను?
నువ్వు ఇస్తావా ఇవా?
ఎవరు నువ్వు?
లాస్ట్ ఫైనల్ చెప్పు నాకు.
ఈయన ఈయన మర్యాద కూడా తెలు ఈయన.
ఇవా? సరే ఆ బర్రె ఎవరిది?
మాయే మాయే నాయే
ఆ బర్రె నీది, అన్ని నీయానా?
అని మాయ
మాయే.
సరే ఇగో ఎట్టగా చెప్పు బర్రెకి.
చెప్పేది ఏంట్రా? ఏంద్రా చెప్పేది?
చెప్పేదేం లేదు, చెప్పేది పొద్దు చెప్పేది ఏంది?
నేను చెప్పేది ఏంద్ర చెప్పాలి?
ఇగో నువ్వు వెళ్ళ ఇట్రా రావాయా బాబు.
యాడికి వచ్చేది? వెళ్ళు నువ్వు. ఒక చంపేస్తాను నిన్ను మర్యాద నువ్వు. నాకు కోపం కొంచెం లేలేవు, నాకు కోపం కొంచెం లేలేవు.
ఈవా
కోపం వాడి కొత్త అంటారు.
ఎందుకు అంత బీపీ రేజ్ అవుతుంది నీకు?
అంతే
కోపం వచ్చేసింది, వచ్చేసింది కోపం.
సరే నన్ను కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొడతావా?
మర్యాద
కొడతావా?
మర్యాద కలన్నా కోపం వచ్చింది కాకుండా నాకు
సరే నువ్వు కొడితే మాత్రం కేసు పెడతా, ఖచ్చితంగా కేసు.
పెట్టుకోపో, పెట్టుకోపో.
మా అన్నయ్య మా ఎస్ఐ.
ఎట్లయితే చేస్తాడు నువ్వు, ఏం
ఏం చేస్తారా?
మరి ఎందుకు కర్ర ఎత్తుతున్నాడా?
చేస్తాడు మరి? ఎప్పుడు పడతావు ఇప్పుడు దాకా పడతావు
నేనేమన్నాను? నేను బర్రె అమ్మమన్నా నిన్నేమన్నా అన్నానా?
ఏం చేస్తారా? నేను నమ్ముతాను. నీ చెప్పానా? నీ చెప్పాను, నీ చెప్పానంట్రా?
సరే అమ్మవుగా నీ ఏం తినక నైట్ ఖచ్చితంగా మీ బర్రెలు నోకపోతే, మీ బర్రెలు నోకపోతే, మీ బర్రెలు నోకపోతే అప్పుడు అడుగు చదువుతున్నా.
నేను నమ్మను. ఇంతేబా ఇంతేబా చచ్చిపోతావు నా చేతిలో. మర్యాద గెలు, మర్యాద గెలు.
నువ్వు వెళ్ళు సార్ వెళ్ళు, నీ బర్రెలు నోకపోతే అప్పుడు అడుగు నేనా?
ఏమన్నా ఏందన్నా
మరి నేను డబ్బులు ఇస్తానన్నా నీకు, నువ్వు ఈయనన్నావు, అమ్మమని చెప్పాక నిన్ను.
నీకు ఎత్తుతానన్నా? నీకు అమ్ముతానని చెప్పాను. మర్యాద లేకుండా కోపం వచ్చి చంపేస్తాను నేను.
సరే నువ్వు చంపుతావుగా, ఎట్టా వెళ్ళి కేసు పెట్టకపోతే అప్పుడు అడుగు నీ మీద, నా మీద కర్రలు అయిపోవని చెప్పు నువ్వు.
చంపే
రా సార్ సాయంత్రం పోలీస్ స్టేషన్ రా, నువ్వు వస్తావు పోలీస్ స్టేషన్కి?
రావాలి?
స్టేషన్కి రా, ఈరుపాలెం స్టేషన్కి.
నీ ఎత్తు రావాలి, నీ ఎత్తు రావాలి.
నా మీద కర్ర ఎత్తావని చదువుతా.
కరెంట్ చంపేసేవాడిని నాకు.
సరే నేనేం అడిగాను నేను చెప్పు, నేనేం అడిగాను నేను చెప్పు.
వచ్చారు కా రాయ్, వచ్చారు కా రాయ్. వెళ్ళు మర్యాద
కాదు ఏం బర్రె అడిగితే చంపేస్తాను అన్నయ్య.
మరి పుత్త కనపడుతుంది, పుత్త కనపడతావు వద్దు, ఈయన చేస్తుంది
చంపేస్తా. కోపం వచ్చి చంపేస్తా మర్యాద.
ఓ హైదరాబాద్ సాఫ్ట్వేర్లు వస్తున్నారు.
రే హైదరాబాద్, హైదరాబాద్ వెళ్ళే హైదరాబాద్ ఎవరు?
వద్దు రాని.
సరే నువ్వు ఆవేశపడుతున్నావు, నువ్వు ఆగు, నీ ఎంత తేడా పోతున్నప్పుడు అడుగు. వెళ్ళిపోయి.